నేను మాత్రం ఏమైనా తిన్నానా? ఈ వర్షంలో ఆహారం ఎలా దొరుకుతుంది? కాకిమామ, కాకిమామ, తలుపు తీయి, నేను రాణిని. బయట చాలా వర్షంగా ఉంది, నా గూడు మొత్తం పాడైపోయింది. ఒక్క 2 రోజులు నీ ఇంట్లో ఉందామని వచ్చాను.
ఆ ఎవరు? వస్తున్నాను.
ఆకలితో ఉన్న ఆ కాకికి రాణి దగ్గర ఉన్న పండ్లను చూసి ఆశ కలిగింది.
ఒక్క క్షణం ఆగు, ఇప్పుడే వస్తాను. తన దగ్గర చాలా ఆహారం ఉంది. లోపలికి రమ్మని ఆ పండ్లన్నీ మనం తీసుకుని దాన్ని బయటకు గెంటేద్దాం, సరేనా?
మీ ఉపాయం చాలా బాగుందండి, అలాగే చేద్దాం, వెళ్ళి తీసుకురండి. అమ్మ బాబోయ్, వీళ్ళు ఇంత చెడ్డవాళ్ళ, ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండకూడదు
అంటూ ఎగురుకుంటూ ఆ పక్షి అక్కడ నుండి వెళ్ళిపోయింది. అలా ఎగురుకుంటూ ఎగురుకుంటూ ఒక చెట్టుపైకి చేరింది. దానిపైన కూర్చొని బాధపడుతూ ఉంది. ఇంతలో అటుగా ఒక గ్రద్ద వెళుతుంది. అది దాన్ని చూసి ఇలా అనుకుంది. ఆహా, పిచ్చుక భలే ఉంది. ఈరోజు నాకు విందు భోజనమే.
పూర్తి కథ మా ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి.